చందుర్తి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ పాలకవర్గం విఫలంతోనే సొసైటీలో అవకతవకలు జరిగాయని, ఇందుకు పాలకవర్గం బాధ్యత వహించాలని రైతు సంక్షేమ సంఘం మండల అధ్యక్షులు చందుర్తి మాజీ ఎంపీపీ చిలుక పెంటయ్య అన్నారు. బుధవారం ఆయన మాట్లాడుతూ రైతులు సహకారం అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం సహకార సంఘాలను ఏర్పాటు చేసిందని, వీటిని నిర్వీర్యం చేయడం సరికాదన్నారు. ప్రత్యక్ష ఎన్నికల ద్వారా ఏర్పడిన పాలకవర్గం అధికారులను, సంఘ సిబ్బందిని సమన్వయం చేసుకుంటూ సంఘం అభివృద్ధికి పాటుపడాల్సింది పోయి అవినీతి జరిగితే ఎలా చూశారని నిలదీశారు. చందుర్తి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లో మాత్రం ఎన్ని అవకతవకలు జరిగినా పాలకవర్గం పట్టించుకోలేదని ఆరోపించారు. సహకార సంఘంలో భారీ ఎత్తున అవకతవకలు జరగడంతో సీఈఓను సస్పెండ్ చేసి చేతులు దులుపుకున్నారని అన్నారు. దీనిపై పాలకవర్గం నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
రైతు సోదరులారా, మీరు చైతన్యవంతం కావాలి. లోను తీసుకున్నప్పుడైనా కానీ కట్టినప్పుడైనా కానీ జాగ్రత్త వహించండి. మనము ఓటేసి ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు మనకు సహకారం చేయనప్పుడు వారిని ప్రశ్నించేటువంటి గొంతుక మీరు తయారు కావాలి. అప్పుడు మీరు ప్రశ్నించేటువంటి గొంతుక తయారైతేనే ఇలాంటి పాలక వర్గానికి కానీ మిగతా ప్రజాప్రతినిధులకు కానీ వాళ్ళు కళ్ళు తెరిచి మీకు సహకారం చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నా. మరి ఈ వ్యవహారం అనేది రైతుకు న్యాయం చేయాలి తప్ప రైతుకు ఇది మోసం చేసినట్టే. మరి స్థానిక వేరే కానీ ఏ బ్యాంకులకు వేరే బ్యాంకులకు ఈ బ్యాంకులకు తేడా ఏంటిదంటే, దీన్ని ప్రభుత్వం దీన్ని సంఘాల ద్వారా చైతన్య చైతన్యవంతం చేయాలని ఉద్దేశం. మరి అలాంటిది ప్రభుత్వాన్ని నేను ఒక సూచన చేస్తున్నా, ఏ బ్యాంకులో కానీ ఆ సొంత మండలానికి సంబంధించిన సిబ్బందిని కానీ నియమించకూడదు. అక్కడ ఆ మండలంలో ఉన్నటువంటి గ్రామాల అటువంటి ఉద్యోగస్తులను సేమ్ మండలంలో ఉంచకూడదు. వేరే మండలాల సిబ్బంది మనకి ఇవ్వాలి, మన మండలంలో వారు ఇంకో దానికి ఇచ్చేయాలని చెప్పి నేను జిల్లా పాలక వర్గాన్ని మరి కలెక్టర్ గారిని కోరుతూ, ఇక ముందు కూడా అక్రమాలకు తావు లేకుండా ఉండాలి. పాలక వర్గం కూడా దీంతోనైనా కళ్ళు తెరిచి మీరు దీన్ని సరైన బాటలు పెట్టాలని చెప్పి మనవి చేస్తూ, ఒకవేళ సరైన బాటలు పెట్టకపోతే మేము రైతులతో పాటు నీ బ్యాంకు ముందే నేను మీరు రాజీనామా చేసేంత వరకు నేను నిరాహార దీక్ష చేస్తానని మీకు తెలియజేస్తున్నా. జై తెలంగాణ.